អ៊ឹមអ៊ឹមអ៊ឹមអ៊ឹមអ៊ឹមអ៊ឹមសរពធម៌ំ ಪರಿत्यज्ज 마 మేకం শরণং ภ ജ ఇది చరమ శ్లోకం చావబోయే ముందు వినే చివరి శ్లోకం ఎందుకు రనాణ్యమైన వస్తువులు తయారు చేయరు కొన్నవాడు చచ్చినా మీకు దిగులేదు పావల ఒక్క పొడి పట్ల దగ్గర నుంచి పళ్ళ పొడి పౌడర్ బట్టలు చెప్పులు స్టవ్ లైట్ టీవీ మిక్సీ వరకు ఈ దేశంలో తయారు చేసే వస్తువులను నాణ్యత లేదు ప్రజలకు మంచి వస్తువులు అందించాలన్న ఆలోచనే రాదా మీకు ప్రజల రక్తాన్ని పీల్చుకున్నావుగా చూడు ఇవి నీ రక్తాన్ని పీల్చుకుంటాయి నీకు ఇవి ఆహారం కాదు వీటికి నువ్వే ఆహారం భయపడకో జలగల్లో ఒకే ఒక అడ్వాంటేజ్ పీల్చేటప్పుడు నొప్పి పుట్టదు

نقشه شیامی ماجرا కన్సూమర్ కోర్టు లో బ్రేక్ వేరే తెగినందుకు అది మ్యానుఫాక్చర్ చేసిన ఫ్యాక్టరీ మీద కేసు పెట్టాను కేసు నాకే ఫేవర్ గా ఉంది నేను ఎక్కడ గెలిచిపోతానని లౌడీలతో దారుణంగా కొట్టించి విసిరి పారిపోయారు ఆ ఫ్యాక్టరీ ఓనర్ మీద ఈ కేసు పెట్టడానికి వచ్చారు ఏ ఫ్యాక్టరీ ఓనర్ పేరేంటి రాఘవేంద్ర యాన్సిలరీ యూనిట్ సుభాష్ నగర్ మిస్టర్ రాజశేఖర్ నాయుడు ఏంటంటే చచ్చిన వాడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు చచ్చిపోయారా అవునండి ఆయన ఎవరు హత్య చేశారు హత్య చేశారా అవును ఏమయ్యా బాడీని తీసుకెళ్లే వాళ్ళు వచ్చారు లేదా వచ్చారు సార్ వెళ్ళి పిలవయ్యా తొందరగా తొందరగా పొద్దు కంప బ్రతకి సార్ రోజుకి నాలుగు శవాల్ని ఎక్కించి తింటుంటాం టానిక్ పడితేనే కానీ పని చేయలేండి దించ బాస్ ఏంటి వెంట్రిక కాదు బాస్ ఎంత పెద్ద వెట్రకో చూడండి మనం ఇన్ని రోజులుగా వెతుకుతోంది హంతకుని కాదు హంకు రాల్ని జాగ్రత్తగా ఉంచు లాభ పంపించి ఏంటి బాస్ వెతుకుతున్నారు ఏదో ఒక ట్రాన్స్ పెట్టి పోతాడే అవును కదా బాస్ కనిపెట్టేశాను బాస్ ఈ హత్యకు వాడు పెట్టిన పేరేంటో తెలుసా జీడిపప్పు పకోడి జీడికోడి పుడిపప్పు పడికో జీపప్పు డిపకో పప్పుకోడి పచేడి జీడిపప్పు పకోడి ఇక్కడ దొరుకును వంద గ్రాములు సారీ సార్ ఇదేదో బోటు తలుపు కొట్టు కొట్టు జంబో వాళ్ళు రౌడీలతో కొట్టించారు నాతో మాట చెప్పు కదా పోని పోలీసులకైనా కంప్లైంట్ ఇచ్చావా లేదా ఇచ్చాను మన ఫ్రెండే పేరు చిలకమర్తి సత్యనారాయణ నువ్వు వినే ఉంటావే టీవీ పత్రిక రేడియో ఇలా ఏవి వదలకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు పజలు పోటీలు ఒక్కటి వదలరు వీరేనా గుడ్ మార్నింగ్ ఒక ఫస్ట్ లో జంబులు పోటీ పెట్టారు అన్ని పదాలని కలగలుగుతారు మనం సరైన పొడాలని కనిపెట్టాలి నేను అన్ని కాంబినేషన్ రాసి చూసి నేను కొన్ని సంస్కృత పదాలు ఉన్నాయి అందుకని సంస్కృతం చదువుకున్న వాళ్ళు ఎవరైనా తెలుసా అని అడిగారు నువ్వు సంస్కృతంలో రైటు లెఫ్ట్ సెంటర్ మిస్ అవ్వకుండా యూ టర్న్ చేసి వచ్చావు కదా అందుకే నీ తీసుకొచ్చాను గెలిస్తే ఒక శాంసంగ్ కలర్ టీవీ ఫ్రీగా ఇస్తాను యూ డోంట్ వరీ ఐ హెల్ప్ యూ అకుంపదం పంపుతాం ఇవన్నీ ఇవన్నీ పాపం చేసిన వాళ్ళకి నరకంలో విధించే శిక్షల యొక్క పేర్లు అతి ముఖ్యమైనవి ఇరవై యొక్క నరకాలు మొత్తం ఎనభై నాలుగు లక్షలకు పైనే గరుడ పురాణంలో వీటి గురించి వివరంగా వ్రాసింది ఓసారి గరుడు పురాణం తీసుకొస్తారా చిన్నప్పుడు బామ్మ చెప్పడం వల్ల నాకు దీని గురించి తెలిసింది అంతకోపం అంటే పాడుబడిన చీకటి గుహలోకి తీసుకెళ్లి జంతువుల ద్వారా చిత్రమే చంపటం ద్రోహం చేసే వాళ్ళకి హత్యలు చేసే వాళ్ళకి తోటి ప్రాణుల్ని పట్టించుకునే వాళ్ళకి ఈ శిక్ష కుంభి పాకం అంతే ఇది అందరికీ తెలిసినటువంటి శిక్షే నూనె బాండ్లీలో పడేసి వేయించటం తమ యొక్క స్వార్థం కోసం జీవుల్ని హింసించే వాళ్ళకి విధించే శిక్ష మిక్రిన జంభో అంటే క్రిమి భోజనం అంటే ఇది ఒక విధమైన స్లోటే రక్తాన్ని పిలిచే పురుగుల్ని వదిలి కరిపించటం స్వలాభం కోసం మనుషుల్ని క్రిమినల్ పట్టుకు పిడించే శిక్ష ఇందులో అన్ని పాపాలకి తగిన పనిష్మెంట్స్ ఉన్నాయి రక్తఖండం క్షారోదకం అతిథి రక్తపంకం క్రిస్టియానిటీలో జడ్జిమెంట్ డే అని అంటారు కదా అదే విధంగా ఇది మన వాళ్ళ కాన్సెప్ట్ వాట్ మిస్టర్ చిలకమర్తి సందేహం తీరిందా హ్యాపీగా మెనీ థ్యాంక్స్ మీ పుణ్యం అంటూ నాకు ఫ్యాన్స్ కలర్ తీసుకుంది అయ్యో తొక్కకండి జలగలా ఉంది జలగ ఇంట్లోకి ఎలా వచ్చింది చెప్పమా ఆ మేము ఆ డొంక వెళ్ళాం అక్కడి జలగ అతుక్కుని వచ్చింది ఇప్పుడే తీసేస్తాను ఇది స్ట్రెయిట్ గా వస్తుందో రివర్స్ లో వస్తుందో అర్థమే చావట్లేదే ఓకే మేము వొలస్తాం రేయ్ వస్తా నమస్కారం ఆ మరి మేము బైల్ దెర్తాం వచ్చిన విషయం చెప్పకుండానే వెళ్తున్నారు రాము ఒంట్లో బాగాలేదు కదా పర్వాలేదు చెప్పండి ఏంటి నందినికి కళ్యాణ గడియల దగ్గరకు వస్తున్నాయి సారీగా ఇవ్వడానికి గాజువాకులో మూడు వందల గజాలు చూసాం అది రిజిస్ట్రేషన్ చేయాలి నువ్వు కాస్త డాక్యుమెంట్స్ చూసి దగ్గర రిజిస్టర్ చేస్తే కాస్త బాగుంటుంది ఇంతగా చెప్పాలా మీరు రేపే చేయిస్తాను ఏమా నీకు ఇంకెవరూ దొరకలేదా తను రిజిస్టర్ ఆఫీస్ కూడా వచ్చి అడ్డదిడ్డగా రూల్స్ మాట్లాడతాడు నైవే కది రూల్స్ మాట్లాడటం వల్ల లంచం ఉండదు లారీ ఫీజు ఎంత ఇచ్చినా తీసుకుంటాడు వెళ్ళు సరే ఇదిగో కూర్చో నేను రిజిస్టర్తో మాట్లాడే అన్ని ఏర్పాట్లు చేశాను ఆయనకు ఐదు వేలు ఇస్తే చాలు మిగతా వాళ్ళందరూ కలిపి ఓ పదిహేను వందలు పూర్తి చేస్తాను హలో ఎవరండి మీరు ఎందుకు రిజిస్టర్ ఫైవ్ థౌసండ్ లీగల్ గా మేము చూసుకుంటాం మీరు వెళ్ళండి ఆ మీద ఎవరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వండి మదర్ డాక్యుమెంట్స్ ఉన్నాయిగా ఉన్నాయండి నేను చెప్పే ఫార్మాట్ లో టైప్ చేయండి నదిని స్థలం ఖరీదు లో ఎయిట్ పర్సెంట్ స్టాంప్ పేపర్ తీసుకోవాలి ఎంత కొంటున్నావు ఎనిమిది లక్షల రూపాయలకి ఎనిమిది లక్షల గాజువాకులు మూడు వందల గజాలు పన్నెండు లక్షలు కదా అరవకు రాము నువ్వు చెప్పేది కరెక్టే పన్నెండు లక్షల రూపాయలకి అయితే తొంభై ఆరు వేల రూపాయలకి స్టాంప్ పేపర్ కొనాలి ఎక్కడ కొంటావ్ ఎనిమిది లక్షల రూపాయలకి చేస్తున్నాం మిగిలిన నాలుగు లక్షలు అకౌంటు బ్లాక్ మనీకు బ్లాక్ మనీ ఉంచుకోవడం తప్పు ఇండియా పైకి రాదు ఈ బ్లాక్ మనీ వల్లే ముంద ఆ నాలుగు లక్షలే లెక్కలు చూపించు ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టు వీరికి ఫుల్ అమౌంట్ చెక్కులో పే చేయి తొంభై ఆరు వేల రూపాయలకి స్టాంప్ డ్యూటీ కట్టి తీరాలి అయ్యో మొదలెట్టాడు నేనప్పుడే ఉన్నా అమ్మతో ఏంటి లోకం తీరు తెలియని వాళ్ళు ఉన్నావు అందరూ నువ్వు చెప్పినట్టే చేస్తున్నారా బాబు రోజు ఆఫీస్ లో వంద డాక్యుమెంట్లు రిజిస్టర్ అవుతున్నాయి అన్ని అండర్ వాల్యూనే అందరూ ఇలాగే కొంటున్నారు అమ్ముతున్నారు అందరూ చేస్తున్నారని తప్పు ఒప్పు కాదు నందిని మనం చదువుకుని బాధ్యత రహితంగా నడుచుకోవచ్చా గవర్నమెంట్ మోసం చేయడం తప్పు ఏమిటో గవర్నమెంట్ అన్నింటికి ట్యాక్స్ కడుతూనే ఉన్నాం అందరూ అవస్థ పడుతూనే ఉన్నాం కట్టే డబ్బంతా మనకినే ఖర్చు అవుతుందా ఎవరెవరి పాకెట్ కు పోతుంది ఈ మాత్రం కట్టడమే ఎక్కువ ఈ విధంగా మనం మోసం చేసి సమర్థించుకోకూడదు నందిని ఇప్పుడు నువ్వు చేస్తావా చేవా సారీ నందిని చట్టవిరుద్ధమైన పని చేయడానికి నా మనసు ఒప్పుకోదు ఎందుకు కొంచెం కూడా ప్రాక్టికల్ గా ఉండను తప్పు చేయటం తప్పుని సమర్థించుకోవటం ప్రాక్టికల్ అనందిని డాక్యుమెంట్ టైప్ చేయడం వద్దా త్వరగా చెప్పండి ఇంతమంది వెయిట్ చేస్తారు కదా నేను చెప్పిన మొదటి చేయండి సార్ నేను ఎప్పుడు ఉంటే ఏదో ఒకటి రూల్స్ మాట్లాడుతూనే ఉంటాను ముందు క్యాష్ ఉండమ్మా తీసుకోండి చిన్న టాయిలెట్ లోకి వెళ్ళకపోతే దిస్ ఇస్ ఇల్లీగల్ నువ్వు కూడా ఇలా చేయడం నాకు బాధగా ఉంది నందిని ఇక్కడ ఏమైనా బోపాస్ కుంభకోణం జరుగుతుందా ఓవర్ గా రియాక్ట్ అయిపోతున్నా వెళ్ళండి వెళ్ళి ఆటోలో సహాయం సహాయానికి తీసుకొస్తే చంపుకు తింటున్నా అసలు తీసుకురాకుండా ఉండాలి